Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి పాలపల్ల కోడెదూడ, ఇంకొకటి రెండు పళ్ళ కోడెదూడ, రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి. కడప జిల్లా వీరపునాయన్ మండలం, సారీ వీరపునాయనపల్లి మండలం జంగిరెడ్డిపల్లి నుంచి. సో ఈ రెండు పా ఒకటి పాలపల్ల కోడ, ఇంకొకటి రెండు పళ్ళ కోడెలు, రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఫ్రెండ్స్, రెండు వ్యవసాయంలో ఉన్నాయి ఫ్రెండ్స్, పనులు బాగా చేస్తాయంట. సో ఎవరికన్నా ఇలాంటి కోడెలు వ్యవసాయానికి కావాలంటే రైతు నంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో కావాల్సిన వారు రైతు నంబర్ కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి సో మీకు కావాల్సిన రేట్ అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంక ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. ఈ కోడి లెక్క రేట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు చెప్పారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.